ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఈ ప్రకారముగా భగవద్విభూతి నెరుంగు వారికి కలుగు మహత్తర ఫలితమును వచించుచున్నారు. 7వ శ్లోకము. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. నా యొక్క విభూతిని, ఐశ్వర్యమును, విస్తారమును, యోగమును, అలౌకిక శక్తిని ఎవడు యథార్థముగా తెలుసుకొనుచున్నాడో అతడు నిశ్చలమగు యోగముతో కూడుకొనిన వాడగుచున్నాడు. ఈ విషయమున సందేహము లేదు. వ్యాఖ్య. ఈ ప్రకారముగా భగవద్విభూతిని, సృష్టి మహిమను యథార్థముగా ఎవడెరుంగునో సమస్త జగత్తు భగవంతుని నుండి ఏ ఆవిర్భవించినదని లెస్సగా తెలుసుకొనునో అతడు నిశ్చలమగు యోగముతో, భగవద్ధ్యానముతో, దైవనిష్టతో కూడి ఉండునని ఇచ్చట చెప్పబడినది. తత్వతః యథార్థముగా అని తెలుపబడినందువలన భగవద్విభూతిని, యోగమును యథార్థముగా నెరుంగవలనే కాని అన్య విధమున కాదు. అనగా భగవంతుడొక్కరే సత్యము, వారి నుండి ఏ జగదాదులన్నీ ప్రభవించినవి అని తెలుసుకొనుటయే వాస్తవ జ్ఞానము. అట్లరింగిన వాడు అవ్యయుడగు ఆ పరమాత్మనే పొందుటకు కృతనిశ్చయుడై నిశ్చల ధ్యానయోగముతో దృఢ ప్రయత్నముతో కూడియుండును. అవికంపేన నిశ్చలమగు అని చెప్పుబడుట వలన అతడు అనుసరించు ధ్యాననిష్ట యోగము, దైవ విశ్వాసము ఏమాత్రము చలింపనిదనియు ఇటు దృశ్యముపైకి అటు దైవంపైకి ఊగిలాడునది కాదనియు స్పష్టపడుచున్నది. న సంశయ సందేహము లేదు అని పేర్కొనుట వలన పైన తెలిపిన వాక్యము యొక్క సత్యత్వము లెస్సగా నిరూపింపబడినట్లయినది. కావున ముముక్షువు భగవద్విభూతిని బాగుగా తెలుసుకొని తత్ఫలితముగా నిశ్చలమగు ధ్యాననిష్టను అవలంబించి భగవత్ప్రాప్తికై యత్నించవలయును. ఇచట యహ్ ఎవడు అని యచ్చబ్ద ప్రయోగము చేయుట వలన జాతి మత కుల భేదము లేక ఎవడైనను సరియే భగవద్విభూతిని గూర్చి బాగుగా నెరింగినచో నిశ్చల యోగమును పడేయగలుగుచున్నాడని స్పష్టమగుచున్నది. ప్రశ్న: దైవ సంబంధమైన నిశ్చల యోగము ఎవనికి సిద్ధించును? ఉత్తరము: భగవద్విభూతిని యథార్థముగా నెరింగిన వానికి.
ఈ ప్రకారముగా భగవద్విభూతిని, భగవత్తత్వమును బాగుగా తెలుసుకొనిన భక్తులు నిర్మల భక్తితో అతనిని సేవించుదురని రెండు శ్లోకముల ద్వారా తెలుపుచున్నారు. 8వ శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. నేను సమస్త జగత్తుకును ఉత్పత్తి కారణమైన వాడను, నా వలననే ఈ సమస్తము నడుచుచున్నది అని వివేకవంతులు తెలుసుకొని పరిపూర్ణ భక్తి భావముతో కూడిన వారై నన్ను భజించుచున్నారు. వ్యాఖ్య: భగవంతుని ధ్యానించువారు, సేవించువారు, వారి నామమును జపించువారు చాలామంది కలరు. కానీ భావముతో కూడి అనగా నిర్మల భక్తితోనూ శ్రద్ధతోనూ కూడి ఈ కార్యమును చేయువారు అరుదు. అయితే అట్టి భక్తి శ్రద్ధ భగవానునిపై ఎట్లు కలగగలదు? వారి సృష్టి మహిమను, విభూతి రహస్యమును ఎరింగినప్పుడు, ఒక వస్తువు యొక్క విలువ బాగుగా తెలిసినప్పుడే దానిపై మనుజునకు శ్రద్ధ ఉదయించును. అట్లే భగవానుడు సమస్త జగత్తుకును మూలాధారుడు. వారి వలననే ఈ సమస్తము ప్రవర్తించుచున్నది. మత్తః సర్వం ప్రవర్తతే అని ఎవడు తెలుసుకొనునో అతనికి సర్వేశ్వరునిపై అచంచల విశ్వాసము కలుగుచున్నది. అతడు పరమభక్తితో వారిని సేవించుదొడుగును. భావ సమన్వితాః అను దాని అర్థము ఇదియే. భగవద్విభూతిని, భగవత్తత్వమును బాగుగా తెలుసుకొనిన వారికే భగవానునిపై అపార శ్రద్ధాభక్తులు కలుగును. కావుననే వారు భావ సమన్వితులై అనగా శ్రద్ధాభక్తియుతులై భగవంతుని ధ్యానించి అచిరకాలములో భగవత్ప్రాప్తి నొందుతురు. ఈ శ్లోకమందు తెలిపిన భావమనున్నది లక్ష్యప్రాప్తికి అత్యావశ్యకమై ఉన్నది. అది తుపాకీలోని గుండు వంటిది. గుండులేని తుపాకీని కాల్చినచో శబ్దము వచ్చునే కాని లక్ష్యమును భేదింపదు. అట్లే జపమందు గాని ధ్యానమందు గాని మంత్రముతో పాటు మంత్రార్థ చింతనమును కూడా ఉండవలెను. అది శ్రద్ధతో కూడి ఉండవలెను. కావున ఇచ్చట తెలుపబడిన భావ సమన్వితాహ అను పదమును ముముక్షువులు అతి జాగ్రత్తతో గమనించవలెను. ఇది లేని కారణమునే అనేకులు ధ్యానములు సత్ఫలితమును కలగచేయక మొక్కపోవుచున్నవి. ధ్యానము కుంఠితము కాక ఉండవలెనని భావ సమన్వితమై ఉండవలెను. భావము కలుగవలననిన భక్తి ఉదయించవలెను. భక్తి ఉదయించవలననిన దేవత్వము ఇట్టిది, దైవ మహిమ ఇట్టిది అని స్పష్టముగా తెలిసి ఉండవలెను. ఈ రహస్యములన్నీయు ఈ శ్లోకమున చక్కగా విశదీకరించబడినవి.
ప్రశ్న: ఈ సమస్త జగత్తుకు ఉత్పత్తి కారణము ఏది? ఎవని వలన ఈ సమస్తము ప్రవర్తించుచున్నది? ఉత్తరము: పరమాత్మయే. పరమాత్మ వలననే ఈ జగత్తంతయు నడుచుచున్నది. ప్రశ్న: భగవానుని ఏ ప్రకారము ధ్యానించవలెను, సేవించవలెను? ఉత్తరము: భక్తి భావముతో కూడి, శ్రద్ధతో కూడి. ప్రశ్న: అట్టి శ్రద్ధాభక్తులు జీవునకు ఎట్లు కలగగలవు? ఉత్తరము: భగవత్తత్వము, భగవద్విభూతి బాగుగా తెలుసుకొనినప్పుడు, అనగా పరమాత్మయే ఈ సమస్తమునకు కారణభూతుడు అని, అతని వలననే ఈ జగత్తంతయు ప్రవర్తించుచున్నది అని ఎరింగినప్పుడు. అట్టి భక్తులు ఏ ప్రకారము దైవచింతన యందు కాలము గడుపుచుందురో చెప్పుచున్నారు. 9వ శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. వారు నాయందు మనసు కలవారును, నన్ను పొందిన ప్రాణములు ఇంద్రియములు కలవారును, లేక నా ఎడల ప్రాణము అర్పించిన వారును అయి నన్ను గూర్చి పరస్పరము బోధించుకొనుచు ముచ్చటించుకొనుచు ఎల్లప్పుడూ సంతృప్తిని ఆనందమును పొందుచున్నారు. వ్యాఖ్య: భగవద్భక్తి కలవారు ఎట్లు ప్రవర్తించెదరో ఈ శ్లోకమున చక్కగా తెలియజేయబడినది. సామాన్య జనుల యొక్క మనస్సు, చిత్తము, ప్రాణము, ఇంద్రియములు అన్నియు ప్రాపంచిక విషయములందే తిరుగాడును. కానీ భగవన్ మహిమను గుర్తెరింగిన మహనీయుల యొక్క ఆ కిరణములన్నీయు పరమాత్మయందే సంలగ్నములై ఉండును. ఏ లక్ష్యమునైనను పొందవలననిన మనస్సు తదేక నిష్టతో దాని గూర్చి ఏ చింతన చేయుచుండవలెను. అది ప్రాపంచిక లక్ష్యము కాని దైవ లక్ష్యము కాని. అజ్ఞానులు నశ్వరములగు భౌతిక పదార్థములందును, జ్ఞానులు శాశ్వతమగు దైవ వస్తువునందును తమ దృష్టిని కేంద్రీకరించుచుందురు. భక్తులు, జ్ఞానులు, పరమ భాగవతోత్తములు భగవానుని అవ్యయత్వమును మహిమను గుర్తెరింగిన వారై ఎల్లప్పుడూ ఆ పరమాత్మను గూర్చి ఒకరికొకరు బోధించుకొనుచు చెప్పుకొనుచుందురు. ఇది ఏ బ్రహ్మాభ్యాసమనబడును. వారేది మాట్లాడినను అది దైవ సంబంధమైన విషయమే అయియుండును. అన్యమగు దేనిని గూర్చియు వారు ప్రసంగించరు. దేనియందు జనులకు మిక్కుటమగు ప్రీతియుండునో దానిని గురించి వారు రోజంతయు ప్రసంగించుకొనుట లోకములో ప్రసిద్ధమై ఉన్నది. సామాన్యులకు క్షుద్రములగు ప్రాపంచిక వస్తువులందే ఎక్కువ ప్రీతియుండును. కావున వారెప్పుడు నోరు తెరిచినను తత్సంబంధమైన వాక్యములే ప్రసంగములే వచ్చుచుండును. కానీ భక్తుల యొక్క ప్రవర్తన అట్లుండదు.
వారి త్రికరణములు దైవమునందే అర్పితములై ఉండును. కావున వారేది చేసినను మాట్లాడినను తలంచినను అంతయు దైవ సంబంధమైనదేగానే ఉండును. పండిన పండును ఎక్కడ కొరికినను తీపిగానే ఉండునట్లును, కుసుమము తన చెట్టు పరిమళమును వెదజల్లునట్లును వారి ఉపాధి నుండి ఎల్లెడలా దైవగంధమే వినిర్గతమగుచుండును. బోధయంతః పరస్పరం అనగా ఒకరికొకరు బోధించుకొనుట వలన తత్వము దృఢపడగలదు. అత్తరి సంభాషణయందు అనేక ప్రశ్నలు ఉదయించును. పెక్కు దృష్టికోణముల నుండి విచారించుట సంభవించును. కావున ముముక్షువులకు సత్సంగమత్యావశ్యకము. నాస్తికులతో నడును వారు చేరరాదు. నిత్యం తుష్యంతి రమంతి అని చెప్పినందువలన అట్టి భాగవతులందు పరమతృప్తి పరమానందము ఏదియో ఒక కాలమున కాదనియు ఎల్లకాలములందును తాండవించుచుండుననియు విశదమగుచున్నది. దైవాయత్త చిత్తునకు అతృప్తి గాని దుఃఖము గాని ఏల కలుగును? శాశ్వత పదార్థము ఆత్మ దైవమును ఆశ్రయించిన వారికి అసంతుష్టి గాని దుఃఖము కాని ఏ కోశమందును కలుగనేరదు. మద్గత ప్రాణాహ భగవద్విభూతి నెరింగిన మహనీయులు తమ జీవితమును ఆ పరమాత్మ కొరకే అంకితము చేసి వేచుచుదురు. దైవప్రాప్తికి తమ ప్రాణములను కూడా ఒడ్డుదురు. దైవరూప లక్ష్యమును పొందుటకై తమ ప్రాణమును సైతము బలిదానము చేయుటకు సంసిద్ధులై ఉందురు. అట్టి తీవ్ర నిశ్చయము తీవ్ర త్యాగము కలిగినప్పుడే లక్ష్యము సులభముగా చేకూరగలదు. స్వల్ప స్వల్ప అదృఢ నిశ్చయముల చేత, అల్పత్యాగముల చేత, అస్థిర భావముల చేత ఆత్మ దైవము లభించుట కష్టసాధ్యము. త్యాగేనైక అమృతత్వమానశుః లక్ష్య సాధనమున ప్రాణమును కూడా అర్పించునంతటి దృఢమగు పట్టుదల చేతనే దైవము సాక్షాత్కరింపబడగలదని విషయము ఇచ్చట పొందపరపబడినది. లోకములో కొందరు రాజ్యము కొరకు సంపదల కొరకు తమ ప్రాణములను సైతము సరుకు కొనక ప్రయత్నము చేయుచున్నారు. కానీ పరమాత్మ పదము వాని అన్నిటికంటేను మహోన్నతమైనది. అనంత సుఖము అది ప్రసాదించుచున్నది. కనుకనే మహనీయులు తమ మనఃప్రాణేంద్రియములన్నిటినీ ఆ తత్ప్రాప్తియందే వినియోగించుచున్నారు. ఈ శ్లోకమందు పరమార్థ సాధకులు ఎట్లు ప్రవర్తింపవలెను, వారు తమ దినచర్య ఎట్లు గడపవలెను, ఏమి మాట్లాడవలెను, ఏమి చేయవలెను అంతయు చక్కగా తెలుపబడినది. కావున ముముక్షువులు ఆ ప్రకారము అనుష్ఠించి బ్రహ్మానుభూతిని బడయవలెను.
ప్రశ్న: భగవద్విభూతిని నెరింగిన మహనీయులు ఎట్ల ప్రవర్తించెదరు? ఉత్తరము: దైవమందే సంలగ్నములైన చిత్తము, ప్రాణము, ఇంద్రియములు కలిగియుండురు. పరస్పరము దైవమును గూర్చియే సదా బోధించుకొనుచు ప్రసంగించుకొనుచుందురు. అట్లు దైవ విచారణ గావించుకొనుచు పరమతృప్తిని ఆనందమును పొందుచుందురు. ప్రశ్న: దీనిని బట్టి సాధకుడగు వాడు మోక్షప్రాప్తికై ఏ ప్రకారము ఆచరించవలనని స్పష్టమగుచున్నది? ఉత్తరము: పైన తెలిపిన ప్రకారం నిరంతర ఆధ్యాత్మిక చింతన యందు కాలము గడపవలననియు నిశ్చితమగుచున్నది. ప్రశ్న: పూర్ణ సంతుష్టి ఆనందము దేని యందు కలదు? ఉత్తరము: పరమాత్మ ప్రాప్తి యందు. ముముక్షు దేనిని గూర్చి బోధించుకొనుచుండవలెను, మాట్లాడుకొనవలెను? ఉత్తరము: భగవత్తత్వమును గూర్చి. ప్రశ్న: సాధకుడు తన చిత్తమును, ప్రాణమును, ఇంద్రియములను దేనియందు సంలగ్నము చేయవలెను? ఉత్తరము: పరమాత్మయందు.